Band and followed by District Police Parade Platoon Commander RSI BV Satyanarayana, second RSI G Trinatharao, followed by 18 Andhra Battalion, and that is District Police and 3 Andhra Girls Battalion, 6 Andhra Naval Unit, 9 Air Squadron Technical Vehicle Pilot Review Vehicle. 1వ సంవత్సరంలో శ్రీ కొణిదెల వెంకట్రావు, శ్రీమతి అంజనాదేవిలకు సూక్తి ముక్తాఫల వరప్రసాదంగా శ్రీ కొణిదెల pawan kalyan గారు జన్మించి ప్రాథమిక విద్యను బాపట్లలోను, ఉన్నత పాఠశాల విద్యను, ఇంటర్మీడియట్ విద్యను నెల్లూరులోను అభ్యసించి అనంతరం కంప్యూటర్ విద్యలో డిప్లొమా చేసి 1996లో చలనచిత్ర పరిశ్రమలో ప్రవేశించి పవర్ స్టార్గా ప్రసిద్ధిగాంచి 2009లో రాజకీయ రంగ ప్రవేశం చేసి 2014లో.